మీడియా వాళ్ళకి అండ్ వచ్చిన వాళ్ళందరికీ thank you అండి. Thank you so much. Trailer response వెనకాల నుంచి చాలా బాగా ఎంజాయ్ చేశాను. Thanks. అంటే నిన్నే బాబు పుట్టాడు, నిన్న నిద్రలేదు, దొరికిపోతానని ఇలా కళ్ళజోడుతో కవర్ చేస్తున్నాను. So thank you, thank you so much. అమ్మో, నేను మాట్లాడింది ఇంత నాకు మర్చిపోయాను, ప్లీజ్. Okay, thank you. నేను ఓకే
అసలే ఆయన తక్కువ మాట్లాడతారు, మీరు అందరూ అలా కంగారు పెడితే ఇప్పుడు మధ్యలోనే మైక్ ఇచ్చేసేలా.
కాదు అంటే చిన్నపిల్లడికి కొత్తగా ఫస్ట్ టైం కేక్ కటింగ్ చేపిస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా కట్ చేస్తాడో అంత జాగ్రత్తగా కట్ చేశారు ట్రైలరు. జోక్గా అంటుంటారు కదా, వెయిట్ చేసి చేసి వెయిట్ పెరుగుతామని. సో ఈ సినిమా కోసం మేము వెయిట్ చేసి వెయిట్ చేసి సినిమా వెయిట్ని పెంచాము. రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా మీ అందరికీ ఇక్కడ ఇక్కడ బరువెక్కుతుంది. I promise you. Thank you.